Hello friends, welcome to ELIP property. Kukatpally J N T U metro స్టేషన్కి నియర్ బైగా టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు ఎవ్రీ మంత్ టూ ల్యాక్స్ దాకా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే ఒక ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. కూకట్పల్లి సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషన్లో every month rental income generate చేసే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్రాపర్టీకి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. East side thirty feet road and south side thirty feet road connectivity. Property facing వచ్చేసి ఈస్ట్ అండి. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేసు, రెసిడెన్షియల్ పోర్షన్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్, ఈచ్ ఫ్లోర్కి త్రీ యూనిట్స్ చొప్పున మనకు సిక్స్ ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో, అండ్ థర్డ్ ఫ్లోర్ టెర్రస్ ఏరియాలో మనకు టెర్రస్ బాల్కనీ స్పేస్ ప్రొవైడ్ చేసి మనకు ఒక పెంట్ హౌస్ ఏరియాలో two two B H K units rental income వచ్చే విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ టెర్రస్ ఏరియా వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఫ్లోర్ వైజ్గా మనకు పోర్షన్స్ అనేటివి కంప్లీట్గా మనకి ఎలా ఉంది ప్రాపర్టీ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. మనకు టోటల్ బిల్డింగ్ వైజ్గా చూసుకుంటే three thirty four square yards, మూడు వందల ముప్పై నాలుగు గజాలండి. South and east side thirty feet road, facing వచ్చేసి ఈస్ట్. ఇందులో two B H K residential portions east and west facing main entrance తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో మనకు common corridor space, elevator facility, stairs ద్వారా వచ్చాము. East side two portions, west side ఒక పోర్షను, అట్లా ఫ్లోర్కి త్రీ యూనిట్స్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. Pent house area ground floor ఏరియాలో మనకు ఒక సైడ్ మనకు ఓపెన్ స్పేస్ పార్కింగ్ ప్రొవైడ్ చేసి, లేదా పైన ఒక టెర్రస్ బాల్కనీ మనకు ప్రొవైడ్ చేసి, ఈస్ట్ సైడ్ మనకు రెసిడెన్షియల్గా టూ బిహెచ్కే పోర్షన్స్ అయితే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించిన కండిషన్ కూడా మీకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి డైరెక్ట్ మనకు థర్డ్ ఫ్లోర్కి ఎలా ఉంది కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చండి. జేఎన్టీయూ మెట్రో స్టేషన్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకాలిటీ లొకాలిటీలోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. చూడండి, ఇది థర్డ్ ఫ్లోరు. ఇది థర్డ్ ఫ్లో ఫ్లోర్ ఏరియాలో టెర్రస్ బాల్కనీ ఓపెన్ స్పేసు. ఇది G plus two floors municipal అప్రూవల్తో construction చేసిన ప్రాపర్టీ. టోటల్ నైన్ పోర్షన్స్ అండి. టూ బిహెచ్కే వచ్చేసి అండ్ వన్ బిహెచ్కే పోర్షను ఒక యూనిట్ కన్స్ట్రక్షన్ చేసి ఒక వాచ్మెన్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది, ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది, గ్రౌండ్ లెవెల్లో డెడికేటెడ్ పార్క్ పార్కింగ్ ఏరియా ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షను మనకు ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. Thank you so much.